హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా welcome to my channel life Gunavathi life style. ఈరోజైతే నేనైతే స్కూల్ దగ్గరకు వచ్చేసానండి. ఫస్ట్ టైం వచ్చాను స్కూల్ దగ్గరికి. ఇక్కడికి వచ్చాక మీకు ఎలా ఉంది నేనున్న ఏరియా చూపిద్దామనేసి ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. కువైట్ వాళ్ళ ఇండ్లు అన్నీ ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. అంటే కువైట్లో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుసు, ఇండియాలో ఉన్న వాళ్ళు చూస్తారని తీశాను ఈ వీడియో అయితే. చూడండి, ట్రాఫిక్ అయితే పొద్దున్నే పొద్దున్నే స్కూల్ దగ్గర అయితే చాలా ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బండ్లు అక్కడ నిలిపేశారు, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. పొద్దున్నే పొద్దున్నే ఇంతమంది ఉంటారు ట్రాఫిక్ అని నాకైతే తెలియదు, ఎందుకంటే నేనైతే ఎప్పుడూ రాలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వచ్చాను స్కూల్ దగ్గరికి అయితే. అలాగే వచ్చేటప్పుడు చూసుకుంటూ వచ్చాను, ఇంకా వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీస్తున్నాను. చూడండి, ట్రాఫిక్ ఎంత దూరం నిలిపేశారో, బండ్లు అయితే ఫుల్గా నిలిపేశారు. ఫస్ట్ అక్కడెక్కడో ముందర ఉంది రోడ్డు, ఇంకా బండ్లు కొన్ని ఇలా వచ్చేటివి ఉన్నాయి కాబట్టి నిలిపేశారు. ఆ బండ్లు ఇలా వస్తానే ఇంక ఇవైతే కదిలి వెళ్తాయి. పొద్దున్నే పొద్దున్నే ఆకాశం బాగుంది సూపర్గా. అలాగే చూడండి, కువైట్ వాళ్ళ ఇండ్లు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. నేనున్న ఏరియాలో అయితే ఇలా ఉన్నాయి. ఇది కొద్దిగా పల్లెటూరులేండి, సిటీ సైడ్ కాదు, ఇది పల్లెటూరు టైపు. మేమున్న పల్లెటూరులో ఇండ్లు అయితే ఇలా ఉన్నాయి. కానీ ఇండ్లు అన్నీ ఇలాగే ఉన్నా కానీ ఆశ్చర్యం ఏంటంటే కువైట్ వాళ్ళ ఇండ్లు ప్రతి ఒక్క ఇంటికి అందరూ కల మాట్లాడుకుని ఒకటే కలర్ కొట్టించుకున్నారు చూడండి. వేరే కలర్ అంటూ ఏం లేదు. ఒక పాయింట్ రెండు పాయింట్ల తేడాతో ఒకటే కలర్ ఉన్నాయి. చాలా వరకు అయితే ఒకే కలర్ ఉన్నాయి, కానీ ఎక్కడో ఒక్క పాయింట్ తేడా ఉందంతే. ఏదో ఒక ఇల్లు, లేదంటే ప్రతి ఒక్క ఇల్లు ఒకే కలర్లో ఉన్నాయి. ఎంత దూరం చూసినా ఈ పక్క ఆ పక్క మొత్తం ఒకే కలర్లో ఉన్నాయి. అలాగే ట్రాఫిక్ కూడా ఫుల్గా ఉంది రావడానికి పోవడానికి. చూడండి ఎంత ఉందో ట్రాఫిక్. అలా కలర్లు ఎందుకు ఒకే కలర్ కొట్టించుకున్నారంటే కువైట్లో కలర్స్ దొరకవేమో అనుకున్నా నేనైతే, కానీ కలర్స్ అయితే దొరుకుతాయండి. వీళ్ళు ఎందుకు ఈ కలర్ వేసుకున్నారు అంటే ఒకే కలరు. ఇక్కడ ఎండాకాలం వస్తే దుమ్ము అనేది చాలా ఎక్కువ లేస్తుంది. ఎట్లా లేస్తుందంటే వర్షం, దుమ్ము వర్షం పడుతుంది. దుమ్ము అలా పడుతుంది, వర్షం దుమ్ము వర్షం పడినట్టు వర్షమే దుమ్ము వర్షం పడుతుంది. ఫుల్లుగా దుమ్ము అయితే లేస్తుంది. అప్పుడు ఆ దుమ్ము లేచినప్పుడు ఇండ్లకంతా చుట్టుకొని ఇండ్లు మాసిపోకుండా ఉండడానికి ఇలా ఒకటే కలర్లు అయితే దుమ్ము ఏ కలర్ ఉంటుందో మట్టి, ఇక్కడ ఇసుక ఇసుక తుఫాను లేస్తుంది ఎండాకాలము, అప్పుడు చాలా దుమ్ము అయితే లేస్తుంది. ఆ ఇసుక తుఫాను లేచినప్పుడు ఇండ్లు అంతా నిండకపోతుంది కాబట్టి అలా నిండిపోయినా ఇండ్లు మాసిపోయినట్టు కనపడకుండా ఉండడం కోసము ఇలా ఒకే కలర్ అయితే వేసుకున్నారు. ఇదైతే చిన్నపిల్లలు ఏదో స్కూల్ ఉన్నట్టుంది, దానికి మాత్రం మూడు కలర్లు వేశారు. అలాగే చెట్లు చూడండి, చాలా బాగా కట్ చేశారు, చాలా అందంగా ఉన్నాయి కదా. కిందంతా కట్ తీసేశారు, అంతా కొమ్మలంతా తీసేసి పైన గొడుగులాగా కట్ చేసి పెట్టారు. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. మూరకో చెట్టు బారకో చెట్టు పెట్టారు, బాగున్నాయి చెట్లు అయితే. ఎంత దూరం చూసినా ఎన్ని ఇండ్లు చూసినా చూడండి ఒకేలాగుంటాయి. అలాగే ప్రతి ఒక్క ఇంటి ముందర ఇలా అయితే రేకులు అయితే ఉంచుకుంటారు ఫ్రెండ్స్. వాళ్ళ కార్లు అక్కడ పార్కింగ్ చేసుకోవడానికి చూడండి ప్రతి ఒక్క ఇంటి ముందర రేకులు అయితే ఉంచుకున్నారు. ఇంటికి ఎంత తక్కువ అన్నా ఐదు ఆరు ఏడు పది పన్నెండు పదమూడు కార్లు ఉండేవాళ్ళు, పదహైదు కార్లు ఉండే వాళ్ళు కూడా ఉంటారు. మా ఇంట్లోనే అయితే పది కార్లు ఉన్నాయి దాదాపు. మా వాళ్ళకి, మా మేడం వాళ్ళకి పది కార్లు ఉన్నాయి. పది తొమ్మిదో ఎనిమిదో పదో ఉన్నాయి ఇంతకీ. ఖర్జూరపు పూత అయితే బాగా పూసాయండి ఖర్జూరపు చెట్లు. దగ్గరలో ఖర్జూరపు కాయలు అయితే కాస్తాయి. ఇంకా ఖర్జూరపు కాయలు కాసే టైం అయితే వచ్చేసింది. చెట్లంతా పూత వస్తున్నాయి ఎక్కడ చూసినా. చూడండి ఎంత దూరం చూసినారు కదా, ఒకేలాగా ఉంటాయి ఇండ్లు ఇలాగే ఒకటే కలర్. ఓడ సముద్రంలో తిరగడానికి పడవ. అలాగే కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా వీళ్ళు ఖచ్చితంగా ఖర్జూరపు చెట్లు అయితే పెంచుకోవడానికి ఇష్టపడతారండి. చూడండి ఇక్కడ వాళ్ళకి ఖర్జూరపు చెట్లు అన్నా ఖర్జూరపు పండ్లన్నా చాలా ఇష్టము. చాలా ఇష్టంగా ఖర్జూరపు పండ్లు తింటారు. ఖర్జూరపు పండు తినని రోజు అంటూ ఉండదు కువైట్ వాళ్ళు. పొద్దున్నే నిద్ర లేస్తానే ఫస్ట్ ఖర్జూరపు పండ్లు తిని నీళ్ళు తాగి ఇంకా వేరే ఏదైనా తింటారు వాళ్ళు. వాళ్ళకి అలవాటు, చాలా బాగా తింటారు ఖర్జూరపు పండ్లు. ఐస్ క్రీమ్ జ్యూస్లు బండి. ఇంకా అలాగే ఎంత దూరం వెళ్ళినా చూడండి ఫ్రెండ్స్, సేమ్ అలాగే ఉంటాయి ఇండ్లు. నేనున్న చుట్టూ ఉన్న ఏరియాలో అయితే ఇలాగే ఉన్నాయి. ఇంకా ఇలా ఎంత దూరం వెళ్ళినా ఇలాగే ఉంటాయి ఇండ్లు అయితే, మొత్తం ఇలాగున్నాయి. వీడియో అంతా చూసారు కదా. వీడియో మొత్తం చూసినాక ఎవరైనా కొత్తగా నా ఛానల్ చేస్తుంటే సబ్స్క్రైబ్.